మాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చిందని తెలుసు. ఇందిరమ్మ ఇల్లులో మనకు ఐదు లక్షలు వస్తుంది. ఫస్ట్ విడతగా నాకు లక్ష లక్ష తర్వాత లక్షన్న లక్ష నలభై వేల రూపాయలు వచ్చాయి. అయితే ఇందిరమ్మ పథకంలో ఫేజ్ టూ అప్డేట్స్ ఈ ఈ ఇయర్లో ఎవరికి ఎలా ఎలిజిబిలిటీ ఉందో అనేది మీరు ఈ వీడియోలో ఫుల్ డీటెయిల్స్ చెప్తాను. ముందుగా నేను కుట్టిన బ్లౌజ్ గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా ఈ వీడియోలో. ఈ బ్లౌజ్ స్టిచ్ చేశాను. మామూలుగా నార్మల్గా బార్డర్ వచ్చింది హ్యాండ్స్కి. ఈ బార్డర్ని నేను హ్యాండ్కి పెట్టేశాను. మిగిలిందంతా ప్లెయిన్ వస్తే బాగాలేదనేసి నేను ఇలా పల్స్ యూజ్ చేసి శారీలో వచ్చిన గ్రీన్ వైట్ అలా యూజ్ చేసి బ్లౌజ్ని డిజైన్ చేశాను. ఇప్పుడు వచ్చేసి మేము కట్టుకుంటున్న ఇల్లు మీకు చూపిస్తున్నాము. ఫస్ట్ ఇలా ఇల్లు పిల్లర్స్ లెవెల్లో వచ్చిన తర్వాత మనం ఒక ఫోటో పెడతాం కదా, తర్వాత నెక్స్ట్ ఫోటో వచ్చేసి మనము పిల్లర్స్ మొత్తం కట్టాక ఫోటో పెట్టాలి. అలా కట్టిన తర్వాత నెక్స్ట్ మనము గోడలు గోడలు వచ్చేసి మనకి స్లాబ్కి కొంచెం తక్కువలో ఉన్నప్పుడు గోడల ఫోటో పెట్టాలి. ఆ వీడియోస్ అన్ని నేను డైలీ పెడుతూనే ఉన్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ముందు వీడియోలో చూసుకోవచ్చు. ఫస్ట్ మనము ఇలాంటి ప్లేస్లో ఉన్నప్పుడు మనకి బొద్దింకలు ఇలా పురుగులు ఏం రాకుండా ఉండడానికి ఫస్ట్ మనకి భూమిలో ఇలా చిన్న చిన్న గుంతలు చేసి దాంట్లో ఈ పురుగుల మందు వేస్తారండి. చెదలు పట్టకుండా ఇవి డోర్స్కైనా లేకపోతే కబోర్డ్స్ చేపించుకుంటున్నారు కదా, ఆ కబోర్డ్స్కి చెదలు పట్టకుండా ఇలా గుంతలు తవ్వి మనకి ఇక్కడ ఇందులో మందు నింపుతారు. ఇది ఎవరికైనా కావాలంటే నేను కామెంట్ చేస్తే వాళ్ళ నెంబర్ కూడా ఇస్తాను. Five thousand, ten thousand, fifteen thousand అలా మనకి ప్లేస్ని బట్టి అలానే మందు యూజ్ చేసే దాన్ని బట్టి మనకి అమౌంట్ తీసుకుంటారు. ఇలా ఎవరైనా అవసరం ఉంటే చేసుకోవచ్చు. ఇప్పుడు కబోర్డ్స్ యూజ్ చేసే మెటీరియల్ బాగాలేకపోతే చెదలు పట్టే అవకాశం ఉంటుంది. లేదంటే మనం కూడా ఇలాంటి హోల్స్ చేసుకొని అమెజాన్లో ఈ ప్రోడక్ట్ దొరుకుతుందంట. ఆ ప్రోడక్ట్ ఫోర్ థౌజండ్ నుంచి ఫైవ్ థౌజండ్ వరకు ఉంటుంది. దాన్ని మనమే వేసేసుకుంటే తక్కువ ఖర్చులో మనమే నింపేసుకుంటే అయిపోతుంది. మనం ఇది ఫిల్ చేసుకునేటప్పుడు నోస్కి ఏమైనా క్లాత్ అడ్డం పెట్టుకొని ఫిల్ చేసేసుకుంటే ఫ్యూచర్లో మనకి ఎప్పుడు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అయితే మనకి ఇందిరమ్మ పథకంలో చాలామందికి సెకండ్లో సెకండ్ విడతగా చాలామంది స్టార్ట్ చేశారు. ఫస్ట్ విడతలోనేమో ఏమొస్తాయిలే, లేట్ వస్తాయి గవర్నమెంట్ అమౌంట్ అనేది అనేసి చాలామంది అనుకున్నారు. కానండి ఫస్ట్ మేము ఫోటో ఈరోజు పెట్టామనుకో మాకు రెండు వారాల లోపు అమౌంట్ ఖచ్చితంగా పడ్డాయి. మనం ఏ అకౌంట్ ఇస్తామో ఆ అకౌంట్లోనే పడుతున్నాయి. ఒక్కొక్కసారి మనకి అకౌంట్స్ డిఫరెంట్ ఉంటే మనకు ఆధార్ కార్డు నెంబర్ ఇస్తాం కదా, దాన్ని బట్టి ఆ అకౌంట్లో పడుతున్నాయి. ఇది చూడండి, నాకు ఈ గోడల్ లెవెల్ అమౌంట్ కూడా పడ్డాయి. ఇప్పుడు వచ్చేసి మేము ప్లాస్టింగ్ అవన్నీ స్టార్ట్ చేసాము. పైన కాంపౌండ్ వాళ్ళు కడుతున్నారు. సెకండ్ లెవెల్ వచ్చాక థర్డ్ది వన్ ల్యాక్ సిక్స్టీ మొత్తం ఇల్లు అయిపోయిన తర్వాత వేస్తారు. లోపల వచ్చేసి ఇలా సెల్ఫ్ అలా అన్నీ తయారు చేస్తూ ఉన్నారు. ముందు ముందు నేను ఎలాంటి వీడియోస్ పెట్టాలన్నా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. చాలామంది కామెంట్స్ పెట్టారు. ఆ కామెంట్స్కి నేను నెక్స్ట్ వీడియోలో మీకు అప్లోడ్ చేస్తాను. ఈ ఇల్లు ఇలానే కట్టాలా, ఇంకా ఏ విధంగా అయినా కట్టొచ్చా అనేది కూడా అడిగారు. వాటన్నిటికీ నేను సమాధానం ఇస్తూ వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటాను.
మనకి మనము ఇలా కట్టుకోవాలనేసి అయితే గవర్నమెంట్ చెప్పట్లేదండి. వాళ్ళు ఫైవ్ ల్యాక్స్ ఇస్తున్నారు, మనం ఇంకా టెన్ ల్యాక్స్ పెట్టుకోవచ్చు, ఇంకేమైనా పెట్టుకొని మనం నీట్గా కట్టుకోవచ్చండి. దానికైతే వాళ్ళు ఏ అబ్జెక్షన్ చేయట్లేరు. మనకి వాళ్ళు చెప్పాల్సింది ఏంటంటే ఒక రూము, కిచెను, హాలు, బెడ్రూమ్ ఉండేలాగా కట్టుకోవాలి. ముఖ్యంగా బాత్రూమ్ కనిపించాలి. లాస్ట్ ఫోటోలో కూడా మనకి ఎలాంటివి పెట్ ఎలాంటివి చూస్తారు అనేది కూడా నేను చెప్తాను. మాకు వచ్చేసి మెట్ల కింద వచ్చింది బాత్రూము, చిన్నగా వచ్చేసిందండి బాత్రూమ్ ఒక్కటే. అది కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా వీడియోని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.